నేను బీటెక్ వరంగల్ కిట్స్లో చదివాను. దాని తర్వాత ఉద్యోగరీత్యా చెన్నైకి వెళ్ళాను. అక్కడ ఒక 16 సంవత్సరాలు ప్రైవేట్ సాఫ్ట్వేర్ కంపెనీలో చేశాను. ఎప్పుడు వ్యవసాయం రావడం కానీ వ్యవసాయం కానీ తెలియదు. అంటే ఎండాకాలం సెలవు వచ్చేది, ఒకరోజు చూసి వెళ్ళేవాళ్ళం తప్ప నాకు వ్యవసాయం గురించి అవగాహన కానీ ఆలోచన లేదు. ఉద్యోగం చేసేటప్పుడు ఎక్కడ మాకు చెన్నైలో కానివ్వండి, తర్వాత బయట విదేశాలకి వెళ్ళే అవకాశం వచ్చి విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా, ఎక్కడ సూపర్ మార్కెట్ ఏమైనా కొనడానికి వెళ్ళినప్పుడు కూడా పక్కన ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి విడిగా ఒక షెల్ఫ్ పెట్టి అక్కడ ప్రోడక్ట్స్ ఉండేవి. అవి 2-3 సార్లు చూసిన తర్వాత ఒక చిన్న క్యూరియాసిటీ వచ్చింది, ఏంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అంటే ఏంటి, ఎందుకు విడిగా ఉంది అని. దాని గురించి ఆ క్యూరియాసిటీ కోసం వాటిని ఇంటర్నెట్లో సెర్చ్ చేసి ఇంటర్నెట్లో చదవడం మొదలుపెట్టా వాటి గురించి. అది చదువుతున్నప్పుడు అక్కడ చదివిన మొదలుపెట్టిన క్యూరియాసిటీకి మొదలైన చిన్న చదువు అక్కడి నుంచి ఇంటర్నెట్ నుంచి ఒక రీసెర్చ్లాగా సాగి వ్యవసాయం అంటే ఏంటి, పంటలు ఎలా పండుతుంది, ఆహారం ఎలా పండిస్తున్నారు, రైతులు ఏం చేస్తారు, ఈ ఒక మొత్తం దాని గురించి ఒక కొంతవరకు అవగాహన పెంచుకోగలిగాను. ముందంతా కెమికల్ ఫార్మింగ్ జరుగుతుంది, కెమికల్స్ ఏమేమి వేస్తారు, రసాయనాలు ఎలా చేస్తున్నారు, దానివల్ల పొల్యూషన్ ఎంతవరకు అవుతుంది, ఆహారంలో పొల్యూషన్ ఎట్లా అయ్యి అది మనిషి ఆరోగ్యానికి ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది, దీని మీద చదువుకుంటూ వచ్చినప్పుడు మరి అది అందుకని అప్పుడు తేడా తెలుసుకున్నాను, ఒక కెమికల్ ఫార్మింగ్ అంటే ఇది, ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఇది అని. సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నాను కానీ చిన్న అసంతృప్తి ఉండేది, అది చేయలేట్లేదు అనేది. దాని నుంచి బయటికి రావాలనుకున్నప్పుడు మున్సబు ఫుకుఓకా, జపనీస్ సైంటిస్ట్, అతను రాసిన వన్ స్టార్ రెవల్యూషన్ అని తెలుగులో కూడా ఉంది, గడ్డి పరకతో విప్లవం అని దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. వన్ స్టార్ రెవల్యూషన్ చదివితే అసలు వ్యవసాయం మొత్తం అప్పుడు అర్థమైంది, ఎట్లా చేయొచ్చు, అడవిలోకిను మామూలుగా ఎలా పండిస్తారు అడవిలో, దాని పద్ధతి ఇక్కడ వ్యవసాయంలో చేస్తున్న పద్ధతిలాగా అనిపించింది. అది చదివిన తర్వాత దాన్ని ఇండియాలో ఎవరైనా చేస్తున్నారు, మన భారతదేశంలో ఎవరు చేస్తున్నారు, దాని ఎవరు ఉన్నారా అని చూసినప్పుడు చాలామంది పేవి చూశాను. భాస్కర్ సావే గారు కానివ్వండి, దాబోల్కర్ గారు కానివ్వండి, నమ్మాళ్వారు తమిళనాడు అతను కానివ్వండి, ఇవన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాళ్ళు చేసేది. కానీ నేను ట్రైనింగ్ అటెండ్ కావడం కానీ లేకపోతే అది ఎలా తెలుసుకోవాలనే ఆలోచన ఉండేది కానీ ఇక్కడ అవకాశం రాలేదు. అప్పుడు పాలేకర్ గారిది అదే సందర్భంలో పాలేకర్ గారిది కూడా ఇంటర్నెట్లో చదివాను. ఒక ఆవుతో 30 ఎకరాల వరకు వ్యవసాయం చేయొచ్చు అని ఆయన చెప్పి, ఆవు నుంచి వచ్చే ఆవు పేడ, ఆవు మూత్రంతో వాడచ్చు అనేది అది నచ్చింది. ఎందుకంటే గోమాత అని చెప్పేసి మన ఆవుల్ని పూజించడం అది ఒక చిన్నప్పటి నుంచి చేసేవాళ్ళం కాబట్టి ఒక సంస్కారం ఉంది కాబట్టి మనకి ఆచారంగా అది నచ్చింది. తర్వాత అతన్ని అప్పుడు చెన్నైలో ఉన్నాను, అప్పటికి చెన్నైలో ఉన్నాను, ఇటు రాలేదు, పల్లెటూరు రావడం కానీ వ్యవసాయం తెలుసుకోలేదు, కేవలం చదవడము దాని పుస్తకాలు చదివి చూడడం వరకే. పాలేకర్ గారిని మదురైలోకి వచ్చారు 5 రోజులు ట్రైనింగ్ ఇవ్వడానికి. వెళ్ళి అక్కడ ట్రైనింగ్ అటెండ్ అయ్యి ఆయనతో కొంచెం మాట్లాడి, పక్కన రైతులందరినీ అడిగాను, అంతకుముందే చేస్తున్న రైతులు మాట్లాడి అప్పుడు నిర్ణయించుకున్నాను వ్యవసాయం రావాలి, చేయొచ్చు, ఇది మనం చేయొచ్చు, నేను చేయగలను అని ఒక నమ్మకంతో. అప్పటికి ప్లానింగ్ ఏం లేదు, వచ్చాను, ఊరికి వచ్చేసి మొదలుపెట్టా వ్యవసాయం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మొదలు విత్తనాలు కానివ్వండి, ఇక్కడ చేసుకున్న ఏర్పాట్లు, గోవులు ఆవులు ఏం లేవు, వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి ఏర్పరచుకుంటూ ఒక 7-8 సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తున్నాను. మొదట ఇక్కడ మాకు ప్రధానంగా వరి పంట, మాగాని మొత్తం వరి పంట ఉంటుంది. వరి అయిపోగానే ఇక్కడ ఒక 10 సంవత్సరాల నుంచి మొక్కజొన్న వేస్తారు వీళ్ళు రెండో పంటగా. తర్వాత ఇక్కడ ఈ మెట్ట వ్యవసాయం ఒకటి ఉంటుంది. మెట్ట వ్యవసాయం మాకు దిబ్బ అని అంటారు ఇక్కడ. ఇవి నాకు తరతరాలుగా వచ్చిన ఇది మరి పొలం, ఇది 2.5-3 ఎకరాల వరకు ఉంది. 6 ఎకరేమో ఇది మెట్ట, 2.5 ఎకరాలు మాగాడి అని. మాగాడిలో మామూలుగా వరి, మొక్కజొన్న పండించేవాళ్ళు. ఇంతకుముందు నాన్నగారు వాళ్ళు కౌలుకి ఇచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళు చేసేవాళ్ళు. వచ్చి విత్తనాల కోసం వెతుక్కుంటూ వాట్సాప్ గ్రూప్లో కొంతమంది పరిచయం అయ్యి వాళ్ళైతే వాళ్ళ ద్వారా వరి విత్తనాలు అట్లా ఒక్కొక్కటి ఏర్పరచుకుంటూ చేసుకున్నాక వచ్చేప్పటికి ఒక మొదట్లో కొన్ని ఆ ఇబ్బందులన్నీ వచ్చాయి మొదటి 2 సంవత్సరాల వరకు. ఇప్పుడు బాగానే ఉంది, చేస్తున్నాను నేను. ఈ మెట్ట వ్యవసాయం మీద వచ్చేసి ఇంటికి ఒక ఆహారం మొత్తం తీసుకుంటే అటు పప్పు కానివ్వండి, లేకపోతే వరి కానివ్వండి, మిగతావన్నీ కూరగాయలు పండ్లు కూడా ఆహారంగా వస్తాయి. వాటిని అడవిలో ఉన్నట్టు ఎలాగైతే మనకి అడవిలో ఉండేవి చాలా బాగుంటాయి, అడవికి వెళ్ళినప్పుడు బాగుంటుందని తెలుస్తుంది. సహజంగా అవి ఎలా పెరుగుతాయో అలా ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ పెంచి నాకున్న ఈ అరెకరం మెట్ట వరకు ఆ ఆహారాన్ని పెంచి దాన్ని ఆహార అడవిలో చేసి ఇంటికి కావాల్సినవి ఇక్కడి నుంచి తీసుకోవాలన్న ఆలోచనతో ఈ ఒక 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తూ వస్తున్నాను.